Hello dear friends, welcome to my YouTube channel Bone Smart with Dr.Tulasiram. మన ఇంట్లో అందరూ వృద్ధులు ఉంటారు, గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు, అమ్మమ్మ తాత ఉంటారు. ఎవరో ఒకళ్ళు, లేకపోతే మన ఇంట్లో కాకపోయినా మన చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో అయినా తెలిసిన వాళ్ళు, మనకి ఏదో ఒక రోజు ఫోన్ వస్తుంది, ఇంట్లో పెద్దవాళ్ళు జారి పడ్డారు, తొంటి విరిగింది అని. సో ఇవాళ మన టాపిక్ ముసలి వాళ్ళు తొంటి విరగడం అనేది చాలా సాధారణమైంది. అలా కాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకు వాళ్ళకి ఊరికే పడతారు, ఎందుకు వాళ్ళకి అంత ఈజీగా తొంటి హిప్ ఫ్రాక్చర్స్ అవుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, సో యూజువల్గా మనకి ఈ పాపం ఈ వృద్ధులు ఏంటంటే అండి, సాధారణంగా వాళ్ళకి ఎక్కువ మొబిలిటీ ఉండదు. ఇంట్లోనే అక్కడక్కడ నడిచినా, లేకపోతే కొంతమంది రోడ్డు దాటుతున్నా కూడా ఆ ట్రాఫిక్కి, ఆ టెన్షన్కి, లేకపోతే ఎవడో ఊరికి అట్లా తగిలిచ్చినా కూడా స్లిప్ అయి పడిపోతుంటారు. వాళ్ళకి ఈజీగా ఫ్రాక్చర్స్ అవుతాయి. అది చాలా బాధాకరమైన విషయం పాపం. వాళ్ళకి ఆ ఏజ్లో వాళ్ళ నొప్పి తట్టుకోలేరు. పక్కన చుట్టుపక్కల మనం ఒక్కొక్కసారి ఎవరు ఉండము. మనకు ఆ కాల్ వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, వాళ్ళు ఎట్లా ఉన్నారో, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అని. హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి మేము చూస్తాము. సో అదంతా చూసి ఈ వీడియో చేయాలని అనుకున్నాను అనమాట. సో ఈ హిప్ ఫ్రాక్చర్స్ అనేవి చాలా కామన్ అండి. ఎందుకంటే యూజువల్గా మనం యంగ్స్టర్స్లో ఏంటంటే పొరపాటున జారి పడ్డారనుకోండి, వాళ్ళు వెంటనే చెయ్యి అడ్డు పెట్టుకుంటారు. చెయ్యి అడ్డు పెట్టుకున్నప్పుడు అంటే మన ఫోర్స్ అంతా రిస్ట్ జాయింట్ మణికట్టు మీద పడడం వల్ల ఒకవేళ విరిగితే మణికట్టు విరుగుతుంది. దానికి మనం అవసరమైతే పిండి కట్టు వేస్తాం, లేకపోతే చిన్న సర్జరీ చేసి అది అక్కడితో అయిపోతుంది. ముసలి వాళ్ళు వాళ్ళకంత క్విక్ రియాక్షన్ ఉండదు కాబట్టి పడ్డంగానే ఒక పక్కకైనా పడతారు, వెనక్కైనా పడతారు. ఓవరాల్గా తొంటి మీద బరువు వేయడం వల్ల ఈజీగా హిప్ ఫ్రాక్చర్ అయిపోతుంది. ఎందుకంటే ఎముకల్లో బలం తగ్గి ఉంటుంది, ప్లస్ వాళ్ళకి మజిల్స్ పవర్, మజిల్ మాస్ కూడా తక్కువ ఉంటుంది. ఈ కండరం యొక్క బలం తగ్గుతుంది, లేదా కండరం యొక్క ఓవరాల్ బలహీనంగా పల్చగా ఉండడం వల్ల డైరెక్ట్ ఫోర్స్ అంతా కూడా నేలకి తగలంగానే ఎముకకి వెళ్తుంది అనమాట. ఆ ఎముక చిట్లిపోతుంది. సో ఇట్లా వీళ్ళకి ఒకటి బోన్ ఫ్రెజిలిటీ, అంటే బోన్ చాలా బలహీనంగా ఉండడం వల్ల, ఫ్రెజైల్గా ఉండడం వల్ల, ఆస్టియోపోరోటిక్గా ఉండడం వల్ల, అంటే గుల్లబారిపోయి ఉండడం వల్ల ఫ్రాక్చర్ అవుతుంది. రెండోది, వీళ్ళు ఒక్కొక్కసారి వీళ్ళకి చెవి వినికిడి ప్రాబ్లం ఉంటుంది, లేకపోతే చూపు సరిగ్గా ఉండదండి. వీటి వల్ల ఏంటంటే బ్యాలెన్స్, విజన్ ప్రాబ్లం ఉండడం వల్ల ఒక్కొక్కసారి వాళ్ళకి చుట్టుపక్కల ఏమవుతుందో వాళ్ళకి ఓరియంటేషన్ ఉండదు, లేకపోతే దూరం కనపడకపోవడం వల్ల చిన్న చిన్న వస్తువులు ఏమైనా అడ్డు రావచ్చు, వాటిని తట్టుకొని దాటాలి. ఒక మెట్టు ఉంటుంది, ఆ మెట్టును దాటుకోండి అనేది వాళ్ళకి స్ట్రైక్ అవ్వదు, ఏదో ఒకటి తట్టుకొని పడుతుంటారు. సో అదొక కారణం. లేకపోతే ఎన్విరాన్మెంటల్ హజార్డ్స్ అంటాం. ఎన్విరాన్మెంటల్ హజార్డ్స్ అంటే ఎవడో ఒకడు మనకి ఎస్పెషల్లీ రోడ్ల మీద ఎవడో ఒక వైర్ ఉంటుంది, లేకపోతే ఏదో ఒక వస్తువులు ఉంటాయి, లేకపోతే ఒక అరటి తొక్కు ఇట్లాంటివి ఏవైనా మనకి టైం బ్యాడ్ అయినప్పుడు వాటి మీద కాలేయడము, లేకపోతే అది తట్టుకొని పడడం అనేది ఇలాంటివి జరుగుతాయి. ఇంకొంతమందికి వాళ్ళకి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ లేకపోతే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వృద్ధులు ఏంటంటే వాళ్ళు కొన్ని మాత్రలు వేసుకుంటారు. ఆ మాత్రలకి సైడ్ ఎఫెక్ట్ తూలు వస్తూ ఉంటుందండి. అది వాళ్ళకి అలవాటు అయిపోతుంది, అది మామూలే అనుకుంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు నడుస్తున్నప్పుడు తెలియకుండా తూలు వస్తుంది, లేకపోతే ఎక్కువసేపు కూర్చొని పార్క్ లో కూర్చోవడం, లేకపోతే ఇంట్లో ఎక్కువసేపు టీవీ చూసి లేవంగానే కళ్ళు తిరిగినట్టు తూలు వచ్చినట్టు అవుతుంది. అట్లా లేచి 2 అడుగులు వేయంగానే ఆ తూలు వెనక్కి పడిపోతారు. అది ఆ మాత్రల వల్ల కూడా వాళ్ళకి ఆ సైడ్ ఎఫెక్ట్ కి తూలు వచ్చి పడతారు. ఇట్లా అనేక కారణాల వల్ల పడ్డం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే పడతారో ఫ్రాక్చర్ ఇన్ఎవిటబుల్ గా అయిపోతుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఎముక వీక్ ఉండడం వల్ల, కండరంలో బలం లేకపోవడం వల్ల డైరెక్ట్ గా ఎముక మీద ఇంపాక్ట్ అయ్యి ఊరికే విరిగిపోతుంది. సో మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళని పడకుండా ఎట్లా ఆపాలి, లేకపోతే వీళ్ళలో ఉన్న శక్తిని ఎట్లా పెంచాలి అనేది మనం చూద్దాం. నెక్స్ట్ ఫస్ట్ ఏం చేస్తాం మనం? ఫస్ట్ మనం మాట్లాడుకుంటుందంటే హిప్ బోన్ గురించే కదా. సో హిప్ బోన్ ఇది అండి, ఇక్కడ వాళ్ళ యూజువల్ గా ఫ్రాక్చర్ అవుతుంది. దీన్ని ఇంటర్ ట్రొకాంట్రిక్ అంటాం, ట్రొకాంటర్ రీజన్ అంటాము, లేదా ఫీమర్ నెక్ బోన్ అంటాం. ఈ ఫీమర్ నెక్ దగ్గర ఫ్రాక్చర్ అవుతుంది. అసలు ఈ బోన్, హిప్ బోన్ లేదా ఓవరాల్ మన శరీరంలో ఉన్న అన్ని ఎముకలు బలం పెంచాలి. అట్లా ఎట్లా పెంచుతాము? కాల్షియం, విటమిన్ డి వేసుకోవాలి, కాల్షియం టాబ్లెట్లు వేసుకోవాలండి. ఆ ఏజ్ లో 65 years 70 years దాటిన వృద్ధుల్లో మీరు బాగా తినండి తినండి అంటే వాళ్ళకి కొంచెం అందరికీ కొంచెం జీర్ణశక్తి తగ్గే ఉంటుంది. అందరూ మనం చెప్పినట్టు ఎక్కువ ఎక్కువ ఫ్రూట్స్ తినండి, లేకపోతే మీట్ తినండి అంటే వాళ్ళు కోపప్ చేయలేరు. సో వాళ్ళకి ఎప్పుడు సప్లిమెంట్సే ఇవ్వాలి. కాల్షియం సప్లిమెంట్స్ అంటే టాబ్లెట్లు, 500 mg tablet, 1000 mg tablet, దాంట్లో విటమిన్ డి ఫార్టిఫైడ్ ఉంటాయి, విటమిన్ డి కలిసిన టాబ్లెట్లు కూడా ఉంటాయి. అవి వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎముకలు గట్టిపడి పడంగానే విరగకుండా ఆపుతుంది. రెండోది ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవాలండి. అంటే వాళ్ళ కనుక కిడ్నీ ప్రాబ్లం లేకపోతే ఈ ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకుంటే ఏమవుతుంది, ప్రోటీన్స్ వల్ల కండరంలో బలం పెరుగుతుంది. ఈ వయసులో వయసు పెరిగే కొద్దీ వృద్ధుల్లో ఏమవుతుందంటే సన్నగా ఉంటారు చూడండి మీరు ఎప్పుడైనా, లేదా కొంతమంది లావుగున్నా కూడా వాళ్ళలో కండరం బలం చాలా తక్కువ ఉంటుందండి. వీళ్ళు లావుగున్న వాళ్ళు చాలా బలంగా ఉండరు. సో మనం చాలా మంది లావుగా ఉంటే వాళ్ళు బలంగా ఉంటున్నాం అనుకుంటారు, కానీ అట్లా ఉండదండి. లావుగున్న వాళ్ళు కూడా మజిల్ మాస్ తక్కువ ఉంటుంది. తద్వారా వీళ్ళకి ఏంటంటే పడంగానే ఆ కండరం శక్తి లేకపోవడం వల్ల ఎముక్కి డైరెక్ట్ ఇంపాక్ట్ తగిలి ఫ్రాక్చర్ అవుతుంది. అందుకని వీళ్ళు ప్రోటీన్ డైట్ బాగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కండరం బలం పెరుగుతుంది. ఈ ప్రోటీన్ రిచ్ డైట్ ఎప్పుడు ఉంటుంది మనకి? వెజిటబుల్స్, మీట్, ఫిష్ లేదా డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవి తీసుకుంటే మనకి ప్రోటీన్ డైట్ ఉంటుంది. ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల కూడా ఎప్పుడైతే మజిల్స్ స్ట్రాంగ్ గా కొంచెం బలంగా ఉంటాయో ఎముకలు కూడా గట్టిపడతాయి. సో మన ఎముకలు అంటే ఎప్పుడు కాల్షియం ఒకటే కాదండి, ప్రోటీన్స్ కూడా తీసుకోవాలి. ప్రోటీన్ వల్ల మజిల్ స్ట్రాంగ్ అవుతుంది, మజిల్ వల్ల బోన్ స్ట్రాంగ్ అవుతుంది. నెక్స్ట్ ఎక్సర్సైజెస్ చేయగలిగితే మంచిదండి. ఎక్సర్సైజ్ అంటే మనం జిమ్కి వెళ్ళాల్సిన పని లేదు. వృద్ధులు పెద్దవాళ్ళు మనకి ఎప్పుడైనా పార్క్ లో వాకింగ్ చేయొచ్చు, ఇంట్లో ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ పట్టుకుని పైకి కిందకి అనొచ్చు. వీటి వల్ల ఏంటంటే వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజెస్ అంటాము, లేదా లైట్ రెసిస్టెన్స్ ఎక్సర్సైజెస్ అంటాము. అంటే మనకి చేతి మీద మనమే బరువు మోపి దానికి అగైనెస్ట్ గా అంటే రెసిస్టెంట్ ఇస్తూ చేయాలి. కాళ్ళ మీద మనం ఒక కాలు మీద ఒక కాలు పెట్టుకుని చిన్నగా ఎత్తడము. వీటి వల్ల ఏంటంటే మజిల్స్ రెసిస్టెన్స్ కి బాగా పనిచేస్తాయి. సో అట్లా కూడా మనకి మజిల్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎముకలో కాల్షియం, విటమిన్ డి ఉందా లేదా అనేది పరీక్ష చేసుకుంటాం. Calcium test, vitamin D test. అట్లా కాకుండా డెక్సా స్కాన్ అని ఉంటుంది. ఈ డెక్సా స్కాన్ లో అసలు మనకి ఎముకలో ఎంతవరకు గుల్లబారింది అనేది, ఆస్టియోపోరోసిస్ ఎంతవరకు ఉంది అనేది డైరెక్ట్ గా చెప్పేస్తుంది. దానివల్ల మనకి అసలు ఈ కాల్షియం టాబ్లెట్లతో సరిపోతుందా లేదంటే ఏమైనా ఇంజెక్షన్స్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉందా అనేది పెద్దవాళ్ళకి తెలుసుకోగలుగుతారు. సో ఇప్పుడు మనం ఎముకలు ఒకటి, ఎముకలు గట్టిపరచుకోవాలి, పడకుండా విరగకుండా ఉండాలంటే. రెండోది అసలు పడకుండా ఎట్లా, వీళ్ళు ఎందుకు ఊరికూరికే పడతారు వృద్ధులు అనేది మనం చూద్దాం. యూజువల్ గా వీళ్ళు పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అండి, ఇంట్లో నాన్ స్లిప్పరీ మ్యాట్స్ అంటే మనం బాత్రూమ్ బయట పట్టా వేస్తాం కదా, పట్టా అనేది మనం ఆ పట్టానే జారిపోతుంటుంది. మీరు చాలాసార్లు గమనిస్తే మనం బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి లోపలికి మన తడి కాళ్ళతో ఆ పట్టానే జారుతుంది. సో అదే స్లిప్పరీగా ఉండకూడదు, అదే గట్టిగా 2-3 పెట్టి ఉండాలి. నాన్ స్లిప్పరీ మ్యాట్స్ వాడుకోవాలి. మనం ఇంట్లో యూజువల్ గా చాలా మందికి ఎప్పుడు మేము ఏం సజెస్ట్ చేస్తామంటే ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని నడిస్తే గట్టి చెప్పులు, ఆర్థో హీల్ అని ఆర్థో చెప్పులు ఉంటాయి, అలాంటివి వేసుకొని మనం బయట కూడా వాటితో నడవచ్చు, ఇంట్లో కూడా అవి వేసుకుంటే బెటర్ అండి. చెప్పులు ఎప్పుడు అరిగిపోయినవి ఉంటే పారేయడం బెటర్. అరిగిపోయిన చెప్పులు యూజువల్ గా జారే లక్షణం ఉంటుంది. నెక్స్ట్ నైట్ లైట్స్ అంటామండి. రాత్రిపూట మనకి వీళ్ళకి చాలా మందికి నేను చెప్పిన ముసలి వాళ్ళకి ఎప్పుడు చూపు కొంచెం సమంగా ఉండదు. వీళ్ళకి ఇంట్లోనే రాత్రిపూట ఎప్పుడైనా ఆకలి వస్తుంది, లేకపోతే దాహం వేసి రూమ్ లో నుంచి వంటింట్లోకి వెళ్ళడానికి చూస్తారు. మన ఇంట్లో ఆ చీకట్లో వాళ్ళకి లైట్ ఎక్కడో కనపడదు, లేకపోతే లైట్ వేసుకోకుండా నడిచినా కూడా చీకట్లో పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు రాత్రిపూట లైట్ వేసి ఉంచడం బెటర్. లేకపోతే నైట్ ల్యాంప్స్ అని ఉంటాయి, అంటే మనకి డోర్ పక్కనే కింద ల్యాంప్ అని ఉంటుంది. అలాంటివి ఇంట్లో పెట్టుకుంటే వీళ్ళకి కింద ఎక్కడెక్కడ వాళ్ళు అడుగులేసి నడుస్తారో అక్కడంతా వాళ్ళకి దారంతా వెలుతురుతో కనపడుతుంటుందండి. డీక్లటర్డ్ పాత్వేస్ అంట. అంటే మనం ఎటైతే నడుస్తామో ఇంట్లో కానీ బయట కానీ ఏవి అడ్డంకులు లేకుండా చూసుకోవాలండి. మనం ఇల్లు చిన్నదైనా పెద్దదైనా అక్కడ ఒక కుర్చీ, ఇక్కడ ఒక టేబుల్, వాళ్ళన్నీ నెట్టుకొని నడిచే అలాంటి లేకుండా అన్ని క్లీన్ గా సర్దుకొని ఉంటే ఏంటంటే వాళ్ళకి దారి ఈజీగా ఉంటుంది. పెద్దవాళ్ళకి వాళ్ళు ఒకటి తప్పుకొని ఇంకో దానికి తగిలినా కూడా పడే అవకాశం ఉంటుంది, తద్వారా ఫ్రాక్చర్లు అవుతాయి. సో పడకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. రెండోది, మనం చాలాసార్లు ఫిజియోథెరపీ అంటే మనకి ఏదో ఇబ్బంది ఉన్నప్పుడే ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తాము, డాక్టర్ దగ్గర కూడా అట్లాగే వెళ్తాం. కానీ ఫిజియోథెరపిస్ట్ వల్ల ఉపయోగం ఇంకోటి ఏంటంటే మనకి బ్యాలెన్స్డ్ గా ఎట్లా నడవాలో మనం పడక ముందే వాళ్ళు నేర్పిస్తారండి. చాలా మందికి మనకి తెలియక కొంతమంది ఇట్లా వంగి మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు, తొంటి అరిగిపోయిన వాళ్ళు డక్లింగ్ గేట్ అంటే బాతులాగా ఇట్లా నడుస్తారు. సో వాళ్ళకి లేకపోతే నడుము వంగిపోయిన నడుము ఇట్లా పక్కకి జరిగిపోతుంది, వాళ్ళకి నడకలోనే మార్పు వచ్చేస్తుంది. ఒక అడుగు ఒకటి, ఒక అడుగు ఇంకో వైపు వేస్తారు. సో వాళ్ళు కరెక్ట్ గా ఎట్లా నడవాలి అనేది వాళ్ళకి అలవాటు పోతుంది అనమాట. సో అట్లా వాళ్ళ ఫిజియోథెరపీ వాళ్ళు ఏం నేర్పిస్తారంటే బ్యాలెన్స్డ్ గా కోఆర్డినేషన్ లో ఒక స్ట్రైట్ లైన్ లో ఎట్లా నడవాలి అనేది కొంతమందికి, అంటే మెదడు సరిగ్గా లేని వాళ్ళకి, పార్కిన్సన్స్ ఉన్న వాళ్ళకి ఫిజియోథెరపిస్ట్ ని పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం మళ్ళీ అలవాటు అవుతుంది కరెక్ట్ గా నడవడం అనేది. నెక్స్ట్, నేను మీకు ముందు చెప్పినట్టు కొన్ని కొన్ని మాత్రలు వేసుకోవడం వల్ల తూలు వస్తుంటుందని చెప్పాం కదా, అది డాక్టర్ని సంప్రదించి ఏ మాత్రల వల్ల నిద్ర వస్తుంది, తూలు వస్తుంది, లేకపోతే సడన్ గా బీపీ తగ్గిపోయి కళ్ళు తిరిగిపోవడం, ఇలాంటి మాత్రలు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మాత్రలు దాని డోసెస్ తగ్గించుకొని వేసుకోవడం, లేకపోతే అవి ఎట్లా ఆపాలనే జాగ్రత్తలు తీసుకొని అలాంటి మాత్రలు దూరం పెడితే మన మెదడు కొంచెం చురుగ్గా పనిచేసి నడుస్తున్నప్పుడు లేకపోతే పడకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. సో ఇవి పడకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Okay, next medical support. Medical support ఎప్పుడు తీసుకుంటాం? ఫస్ట్ మనకి ఎముకలు వీక్ గా ఉన్నాయనేది మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ముందే తెలుసుకోవాలి. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎముకలు గుళ్ళబారిపోవడం అంటే ఏమంటాం, బోన్ ఫ్రెజిలిటీ, వీక్ బోన్స్ ఉండడం అంటే ఆస్టియోపోరోసిస్ అంటాం కదా. ఈ ఆస్టియోపోరోసిస్ మనకి ఉంది అని మనం ముందే తెలుసుకుంటే దానికి ట్రీట్మెంట్ మనం చిన్నగా మొదలు పెడితే ఒక 2-3 ఇయర్స్ కి చిన్న బోన్ స్ట్రాంగ్ అయ్యి బోన్ స్ట్రెంగ్త్ పెరిగే కొద్దీ ఒకవేళ పడ్డా కూడా ఫ్రాక్చర్ అవ్వకుండా ఉంటుంది. So early diagnosis of osteoporosis అండి. మనం బాగా నడుస్తున్నాం కదా, నా ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటామండి, వయసు పెరిగే కొద్దీ ఎముకలు ఆటోమేటిక్ ఆస్టియోపోరోసిస్ వచ్చేస్తుంది. సో అది మనం ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి పెద్దవాళ్ళ గురించి. Next vision checkup, hearing checkup చేయించుకోవాలి పెద్దవాళ్ళు ఎప్పుడు ఎవ్రీ 6 months ఒకసారి. ఈ విజన్ చెకప్ చేయించుకున్నప్పుడు ఏంటంటే ఏమైనా క్యాట్రాక్ట్ ఉన్నా, శుక్లం ఉన్నా, లేకపోతే గ్లకోమా ఇలాంటివి ఉండడం వల్ల అవి ముందే డిటెక్ట్ చేసుకొని మన కళ్ళద్దాలు పెట్టుకోవడం, లేకపోతే ఆల్రెడీ కళ్ళద్దాలు ఉన్న వాళ్ళకి పవర్ పెరుగుతుంది తెలియకుండా, అవన్నీ కరెక్ట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ నడక కరెక్ట్ గా ఉంటుంది, కోఆర్డినేటెడ్ గా ఉంటుంది నడక. సో ఇలాంటి మెడికల్ సపోర్ట్స్ మనం తీసుకో. కొంతమంది హిప్ ప్రొటెక్టర్స్ అని వాడతారండి, యూజువల్ గా ఫారిన్ కంట్రీస్ లో ఎక్కువ వాడతారు పెద్దవాళ్ళు. అదేంటంటే మన తొంటికి, నడువుకి తొంటికి పక్కన ఒక చిన్న మెత్తటి కుషన్ లాంటిది వస్తుంది. అది మనం బట్టలతో పాటు అది కూడా వేసుకొని నడిస్తే ఏమవుతుందంటే మనం పొరపాటు పడ్డప్పుడు ఆ ఇంపాక్ట్ అంతా ఆ హిప్ ప్రొటెక్టర్ తీసుకొని మనం హిప్ నిజంగా ప్రొటెక్ట్ చేస్తుంది. దాని పేరే హిప్ ప్రొటెక్టర్. సో అది ఫ్రాక్చర్ అవ్వకుండా ఆపుతుంది. ఇట్లా హిప్ ప్రొటెక్టర్స్ మనకి మెడికల్ షాప్ లో దొరుకుతాయి, అవి వేసుకోవచ్చు కూడా. ఎట్లాగైతే మన నడుము నొప్పి వాళ్ళకి కుర్చీలో ఎట్లాగైతే సీట్ బెల్ట్ లాంటిది వెనకాల నడుముకి బ్యాక్ సపోర్ట్ లాగా ఉంటుందో, ఇది హిప్ సపోర్ట్, అది హిప్ ప్రొటెక్టర్ అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే family and care giver role అండి. ఫ్యామిలీ రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు పెద్దవాళ్ళు వృద్ధుల్ని మనం చాలా మంది ఎస్పెషల్లీ పల్లెటూరులో చూస్తాము, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళకి అంత బల శక్తి ఉండదులే, వాళ్ళు మంచం మీద పడుకొనే ఉంటారు, వాళ్ళు ఏం చెయ్యరు అని వాళ్ళ ఒక టీవీ పెట్టేసి ఉంచుతాము. లేకపోతే వాళ్ళకి పెద్ద యాక్టివిటీ లేకుండా అలా ఉండకుండా చూసుకోవాలండి. మనం ఎప్పుడు వాళ్ళని హుషారుగా ఉంచాలి, వాళ్ళని ఎప్పుడు తిరిగేటట్టు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకి ఏదో ఒక పని వాళ్ళ జాస్లో ఉండేటట్టు చేస్తే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. తద్వారా ఎముకలు కొంచెం బలంగా ఉంటాయి, నడక బాగుంటుంది, ఓవరాల్ గా లైఫ్ స్టైల్ బాగుంటుంది. ముసలి వాళ్ళు ఎప్పుడు వాళ్ళని కట్టిపడేసినట్టు ఉంచకూడదు. దానికి మనకి ఫ్యామిలీ లేకపోతే కేర్ టేకర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు దృష్టి సారించాలి. నెక్స్ట్ ఎప్పుడు వీళ్ళని ఒక గుంపులో ఎంగేజ్ అయ్యి ఉంచాలండి. ముసలి వాళ్ళని ఎప్పుడు ఒక్కరే ఇంట్లో ఒక్కళ్ళనే వదిలేయకూడదు. సో సోషల్లీ ఎంగేజ్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ మెదడు మాట్లాడడం వల్ల వీళ్ళు చురుగ్గా పనిచేసి యాక్టివ్గా ఉంటారు. మూడోది ఏంటంటే వాళ్ళు సడన్ గా బరువు తగ్గుతున్నారా, లేకపోతే పొడవు కొంత హైట్ ఉన్న వాళ్ళు చిన్నగా నడుము అరిగిపోయి చిన్నగా వంగిపోతుంటారండి. అట్లా వంగిపోతున్నారంటే అర్థం ఏంటంటే ఎముకలు బలం తగ్గిపోయి కాల్షియం తగ్గిపోవడం వల్ల, ఆస్టియోపోరోసిస్ వల్ల వర్టిబ్రల్ హైట్, ఈ వెన్నెముకలు ఉన్నాయి కదా, వీటిలో హైట్ తగ్గిపోతుంటుంది. ఎప్పుడైతే కాల్షియం ఆస్టియోపోరోసిస్ వస్తే చిన్నగా మన వెన్నెముక మొత్తం వంగిపోయి వెన్నుపూస అంతా వంగిపోయి వీళ్ళు ఇట్లా వంగిపోయి నడుస్తుంటారు. వాళ్ళకి ఇంకా చిన్నగా చేతి వాట అవసరం అవుతుంది, కర్ర అవసరం అవుతుంది. సో వాళ్ళు మనం వాళ్ళ హైట్ తగ్గిపోతుంటుంది. సో అవన్నీ మనం ముందు ఫ్యామిలీయే గమనించాలి. అలా గమనించినప్పుడు వీళ్ళకి వీళ్ళు కాల్షియం సప్లిమెంట్స్ వేసుకుంటే మంచిది వీళ్ళకి, లేకపోతే ఆర్థోపెడిషన్ దగ్గర తీసుకెళ్లి చూపించాలి, లేకపోతే నేను ముందు చెప్పిన డెక్సా స్కాన్ చేయాలి. ఇలాంటివన్నీ మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటుంటే ఎముకల్లో బలం పెంచుతాము. అట్లాగే వీళ్ళకి పొరపాటున పడకుండా జాగ్రత్తలు తీసుకొని ఒకవేళ పడ్డా కూడా ఫ్రాక్చర్ అవ్వకుండా మనం ఆపగలిగిన వాళ్ళు అవుతాం. సో వృద్ధులు పడకుండా ఉండాలంటే ఫ్యామిలీ రోల్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పోస్చర్. వాళ్ళు ఎప్పుడైనా మంచం మీద పడుకున్నప్పుడు కానీ, లేకపోతే కుర్చీలో టీవీ చూస్తున్నప్పుడు కానీ, వాళ్ళు టీవీ సీరియల్స్ చూస్తారు, ఎప్పుడు వాళ్ళు నిటారుగా కూర్చునేటట్టు వాళ్ళకి నడుముకి 2-3 దిండ్లు పెట్టి సపోర్ట్ ఇస్తూ కాళ్ళ కింద ఒక స్టూల్ వేసి ఎప్పుడు పోస్చర్ మెయింటైన్ చేస్తున్నారండి. ఎట్లా పడితే వాళ్ళు అట్లా తెలియక వాళ్ళు కూర్చుండిపోతారు, చిన్నగా జారి పడిపోతుంటారు. ఎప్పుడైతే వాళ్ళు జారుతుంటారు కుర్చీ అంచుకు వచ్చేయడం వల్ల ఏంటంటే కుర్చీ వెనక్కి వెళ్ళిపోతుంది, వాళ్ళు కింద పడతారు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు పడిపోతారు. లేకపోతే ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నప్పుడు వాళ్ళు చిన్నగా లేచేటప్పుడు కూడా చేతికి కూడా వాళ్ళకి శక్తి లేకపోవడం వల్ల సరిగ్గా కుర్చీ సరిగ్గా పట్టుకోపోవడం వల్ల కూడా జారి పడిపోతారు. ఇట్లా చాలా మంది పేషెంట్లు వస్తుంటారు. ఈ తొంటి విరిగిన వాళ్ళు ఎలా పడ్డారంటే కుర్చీలో నుంచి లేచేటప్పుడు పడ్డాను, అది పడుకొని లేచేటప్పుడు పడ్డాను, 2 అడుగులు వేయగానే పడి ఇట్లా అంటాను. సో ఎప్పుడు కుర్చీలు అవన్నీ కూడా బాగుండేటట్టు చూడాలి. ప్లాస్టిక్ లేకుండా చెక్క కుర్చీలు అయితే బాగుంటాయి. చెక్క కుర్చీలు కూడా ఇట్లా చేతున్న కుర్చీలు అయితే వాళ్ళు దీన్ని మీద పట్టుకొని సపోర్ట్తో లేవగలుగుతారు. తద్వారా వాళ్ళకి పడే రిస్క్ తక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఏంటంటే వృద్ధులు జాగ్రత్తగా మనమే కాపాడుకోవాలి వాళ్ళు పడకుండా. ఇలాంటి జాగ్రత్తలు ఇంట్లో ఎక్కడ అడ్డంకులు లేకుండా చూసుకోవాలి, ఎక్కడ తడవకుండా నేల డ్రైగా ఉండేటట్టు చూసుకోవాలి, పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి నేల. అట్లాగే బాత్రూమ్ బయట కానీ ఇంటి వాకిల దగ్గర మ్యాట్లు ఉండేటట్టు, పట్టా ఉండేటట్టు, అవి కూడా జారనివి ఉంటే వాళ్ళు అటు లోపలికి బయటికి ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఎక్కడ జారి పడకుండా. ఇంట్లోనే 90-80% వృద్ధులందరూ హిప్ ఫ్రాక్చర్లు అయ్యేది 80% ఇంట్లోనే పడతారండి. సో అక్కడ మనం జాగ్రత్తలు తీసుకుంటే కనీసం బయట ఎక్కడ మనం చాలాసార్లు మనం పెద్దవాళ్ళతో మనం పక్కన ఉండము, అది మనం ఎటు అవాయిడ్ చేయలేము. ఇంట్లో మనం జాగ్రత్త చూసుకుంటే వాళ్ళు ఫ్రాక్చర్ అవ్వకుండా ఉంటారు. కాల్షియం సప్లిమెంట్స్ రెగ్యులర్గా వేయాలి, మంచి డైట్ ఇవ్వాలి, వాళ్ళని యాక్టివ్గా ఉంచాలండి. సో దీనివల్ల వాళ్ళకి ఫ్రాక్చర్ రిస్క్ ఇన్ ఎల్డర్లీ మనం ప్రివెంట్ చేయొచ్చు. So thank you so much. Please watch my videos and share with your kith and kin and subscribe to my YouTube channel Bone Smart with Dr.Tulasiram. Thank you.